నిన్నటి నుంచి
ఏమండి ఆ తలకాయ తిన్నాను.
మన మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఎక్కడికి పారిపోయాడో మరి 100 రోజులు తెలియదు. కానీ 100 రోజుల పరిపాలన గురించి మట్టుకి అసలు ఈ 100 రోజుల పరిపాలన ఉందా అనే విధంగా ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇంకో వ్యక్తి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు అందరూ కూడా ఈ 100 రోజుల పరిపాలన గురించి, ఈ 100 రోజులు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు మాజీ మంత్రి, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు అందరూ కూడా మేము ఏం చేశామో ప్రజలందరికీ తెలుసు మీ ద్వారా. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా నిద్రాహారం లేకుండా ముఖ్యమంత్రి గారు ఆ వయసులో కూడా వారు చూపిన చొరవ ప్రతి కుటుంబాన్ని గుండు తరిగిపోయేలాగా ముఖ్యమంత్రి గారు మా దగ్గరికి వచ్చారు అని. మరి మీరు మీ ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు కనీసం బూట్లు తడవని నీళ్ళలోకి వెళ్ళి ఇదేం పరిపాలన, మీరు ముందు బాగుంటే ఈ వరద వచ్చేది కాదే అంటారు. మీరు ఒక రూపాయి సాయం చేయకుండా పేద ప్రజలకు ఎవరికి కూడా మీరు విమర్శన అస్త్రాలు చేస్తున్నారు తప్పితే, విజయవాడ అమ్మవారి గుళ్ళో ఏసీబీ సోదాలు జరిగి ఇది నిజం కాదా? తప్పులన్నీ నీ దగ్గర పెట్టుకొని అడ్డగోలుగా దోచేసి లడ్డూలో కల్తీ కలవలేదు, ముఖ్యమంత్రి గారు అబద్ధం చెప్తున్నారు, వెన్నుపోటుదారుడు అని నీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. వెన్నుపోటుదారుడు ఎవరు? నీ ఆస్తి కోసం నీ తండ్రి మీద నువ్వు దాడి చేయలేదా వెల్లంపల్లి శ్రీనివాస్? మీ ఆస్తి పంపకాల కోసం నీ తండ్రి మీద నువ్వు దాడి చేయలేదా? మీ బ్రదర్సే దానికి సాక్ష్యం. నువ్వు 2009లో వచ్చినప్పుడు నీకు ఆస్తి ఎంత, ఇప్పుడు ప్రజెంట్ నీ ఆస్తి ఎంత? దీని మీద నువ్వేమైనా బహిరంగ చర్చకు వస్తావా?
తన సొంత కుటుంబ సభ్యులు చనిపోతే హిందూ సాంప్రదాయ ప్రకారం నెల రోజులు బయటికి రారు, 12 రోజులు ఇంట్లోంచి కూడా బయటికి రారు. మీరు మరి మూడో రోజే దర్శనానికి వచ్చేసి దర్శనం చేసుకున్నారు. మంత్రిగా ఉంటూ ఎంత అపచారం చేసావు నువ్వు హిందూ ధర్మానికి? ఎన్ని అపచారాలు చేసావంటే అన్ని అపచారాలు చేసావు. రాష్ట్రంలో తన బంధువులైన సురేష్ గారిని తీసుకొచ్చి అమ్మవారి గొడ్డు మీద ఈవోగా పెట్టావు. అర్హత లేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈవోగా చేసి అడ్డగోలు దోపిడీ చేసావు అమ్మవారి గుడిని. అప్పుడే పోతిన మహేష్ మాట్లాడాడు. ప్రతి ఈ 5 సంవత్సరాలు కూడా పోతిన మహేష్ మాట్లాడితే ఏమన్నాడు? అవినీతి పరుడు వెల్లంపల్లి శ్రీనివాస్, సింహాల దొంగ వెల్లంపల్లి శ్రీనివాస్, కాంట్రాక్టర్ దొంగ వెల్లంపల్లి శ్రీనివాస్, అన్ని మాటలు మాట్లాడింది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మీ అనుచరుడో లేకపోతే మీ నాయకుడో పోతిన మహేష్ ఎంత అవినీతి చేసావని ఆ నోటితోనే చెప్పాడు. మరి నిన్న కాక మొన్న ఏఈఓ రమేష్ ఎంత దోపిడీ చేశాడో నీ ద్వారానే ఆ దోపిడీ కూడా. మళ్ళీ ఆ పోతిన మహేష్ మాట్లాడుతూ ఏది మాలేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, మీరు షూటింగ్లు చేయకూడదని అంటారు. ఎవరైనా మాలేస్తే వాళ్ళు వృత్తి వాళ్ళు చేసుకోరా? అసలు నీకు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? ఒక రజకులు బట్టలు ఉతికినప్పుడు వాళ్ళు మాలేస్తే పని చేయరా? ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు. మాలేసినంత మాత్రాన పని చేయకుండా మారరు. ఆయన వృత్తి సినిమా. నువ్వు వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు మా దగ్గర బతికి చిల్లర కోసం. ఇట్లాంటి అవాకు చవాకులు పేలవాకండి.
పోయిన సంవత్సరం శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రికి రంగులేస్తానని కాంట్రాక్ట్ కూడా వీళ్ళదే. ఈరోజు ఈనాడు పేపర్లో కూడా జ్యోతిలోనే వచ్చింది. పోయిన ఫోటో చూడండి, ఈ ఫోటో చూడండి, ఎంత నాసి రకం పనులు చేశారు. ఆ ఫోటోకి ఈ ఫోటోకి ప్రతిదీ కక్కుర్తే కమిషన్లో. వీళ్ళు మళ్ళీ ఈ గవర్నమెంట్ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా వెల్లంపల్లి శ్రీనివాస్, నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి ఇంకొకసారి కానీ మాట్లాడితే, మొన్న ఎక్కడికి పారిపోయావు 100 రోజులు, పనికి మాలిన మాటల మట్టికి మాట్లాడబాకని వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి హెచ్చరిస్తున్నా. మరి నువ్వు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఈ దుర్గగుడిలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ నువ్వు ఎంత అవినీతికి పాల్పడ్డావో, ఏ అవినీతికి పాల్పడ్డావో మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. నువ్వేమేమి తప్పులు చేసావో, నువ్వు నెయ్యి గురించి నిన్న లడ్డూలో నెయ్యి గురించి కల్తీ కలవలేదనే మాట నీ నోట మేము విన్నే ఆశ్చర్యం వేసింది. ఈవో గారు ఎలా చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఎలా చెప్పారు అంటున్నావు. మీ దగ్గర అధికారం ఉందే కదా, మీరే విచారించవచ్చు కదా. విచారిస్తాం. అప్పటి దేవాదాయ మంత్రి వెల్లంపల్లి శ్రీను గారు తిరుమల తిరుపతి దేవస్థానంకి ఈయన లెటర్ల మీద సేవ టికెట్లు కానీ, అభిషేకం టికెట్లు కానీ, వస్త్రం టికెట్లు కానీ ఇలాగ ఆయనకు వచ్చే కోట నువ్వు అమ్ముకున్నావా లేదా, నువ్వు ఎవరెవరికి అమ్మేవా కూడా, ఏ వారం ఎవరికెవరికి ఇచ్చావు కూడా చిట్టా ఉంది, నువ్వేమేం చేసావు కూడా. ఒకటి చెప్తున్నా, వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ఏ అయితే వారి మీద చిట్టు ఎంక్వైరీ వేయమని కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదే ముఖ్యమంత్రి గారికి ఈరోజే ఆయన ఏ అయితే అవినీతి పనులు చేశాడో దుర్గగుడిలో కానీ తిరుమల దేవస్థానంలో కానీ ఇవన్నీ కూడా మేము దేవాదాయ కమిషనర్కి, చిట్ ఆఫీసర్కి, ముఖ్యమంత్రికి, డీజీపీకి వీళ్ళందరికీ కూడా ఈయన మీద కంప్లైంట్ చేయబోతున్నాం. ఈయన ఎన్ని అయితే అవినీతి చేశాడో అన్నిటి మీద దేవాదాయ శాఖలో ఉండి వీటిలన్నిటి మీద విచారణ వేయమని కూడా నేను చిట్ ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుంది.
ఎప్పుడు ఇస్తారండి ఇది?
ఈరోజు ఇస్తాం. కూడా తిరగనివ్వరని నేను మీ ద్వారా అందరికీ హెచ్చరిస్తున్నా.
సార్, తిరుపతి జగన్మోహన్ రెడ్డి వెళ్తే అడ్డుకున్న ప్రభుత్వం రోజుకో కులం రోజుకో మతం మారే పవన్ కళ్యాణ్ని ఎందుకు డిక్లరేషన్ అడగట్లేదని చెప్పి పోతిన మహేష్ అడుగుతున్నారు. దాని మీద మీ కామెంట్?
రోజుకో మతం ఏముంది మాది?
అంటే
మేము హిందూ మతం, కళ్యాణ్ గారు హిందూ మతమే కదా. మాలేశారు ఎప్పుడైనా హనుమాన్ టెంపుల్కి వెళ్తారు కదా, మొన్న దుర్గమ్మ టెంపుల్కి వచ్చారు కదా, శుద్ధి చేశారు. మీ హిందువు కాదా? ఏవో ప్రెస్ ముందు మాట్లాడడం కోసం ఏ మాటలు మాట్లాడుతున్నారు.
సార్, కమిటీ లేట్ అయిందని సార్.